అధికారి, వీధికి ఒక అధికారిగా స్వతంత్రాన్ని ఇచ్చిన దేవుడు. కానీ గత కాలంలో చూసుకుంటే ప్రపంచానికి, మొత్తం ప్రపంచానికి ఒకే అధికారిగా, ఒక చక్రవర్తిగా, మహారాజులాగా పరిపాలించారు. అవునంటారా కాదంటారా? నేను పాఠంలోనికి ఎంటర్ అయ్యానండి. ఆ అధికారి గురించి చెప్తాను. ప్రపంచం మీద అధికారం ఇస్తే దేవుడు, ఇక్కడ మనం చూసుకున్నాం కదా, అధికారం అనేది దేవుడిస్తేనే వస్తుంది, దేవుడు ఇవ్వకపోతే అది రాదు. అమాయకుడైనా సరే దేవుడు ఇవ్వాలనుకుంటే అతనికి ఇస్తాడు. మహాజ్ఞాని అయినా సరే దేవుడు వద్దనుకుంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా రాదనే విషయం మనకు బైబిల్ మహాజ్ఞాన గ్రంథం చెప్పింది. కాబట్టి ఒక రాజుగారికి, ఒక చక్రవర్తికి దేవాది దేవుడు సింహాసనం ఇస్తే, రాజరికం ఇస్తే, మన పాఠం ఏంటిది అన్నగారు చెప్పారు, మీకు ఏమైనా గుర్తుందండి? సింహాసనం కావాలా, శ్మశానము కావాలా? అయితే ఒక మహారాజు గారు ఆయనని దేవుడు ప్రేమించి, నాయనా నా కుమారుడా నువ్వు రా, నా ప్రజల్ని ఏలాలి, నా ప్రజల్నే కాదు సర్వ సృష్టి మీద నీకు అధికారం ఇస్తున్నాను అని పక్షులనేమి, జంతువులనేమి, పురుగులనేమి, మనుషులనేమి అందరి మీద, అది కూడా ఒక రాష్ట్రానికో కాదండి, దేశానికి కాదు, ప్రపంచానికి నిన్ను చక్రవర్తినిగా నియమిస్తున్నాను, రా ఏలుదు రా అని దేవాది దేవుడు ఆ చక్రవర్తికి అధికారం ఇస్తే, సింహాసనం ఇస్తే, ఆ అధికారి ఆ సింహాసనానికి అధిరోహించిన ఆ చక్రవర్తి ఏం చేశాడో ఒక్కసారి మనం చూసుకుందాం ప్రియమైన దేవుని వారలారా. దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 1వ నుంచి చదవండి. లేదు లేట్ అవుతుంది, ఎందుకంటే ఎప్పటికే 9 అయింది కాబట్టి మనం తొందర తొందరగా వెళ్ళిపోదామంటే నేనే చదువుతాను. రాజైన బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షారసము త్రాగుచుండెను. ఇక్కడ నేను మాట్లాడే రాజు చక్రవర్తి ఎవరా అంటే మీకు అర్థమైపోయింది, బెల్షస్సరు అనే రాజు. మీకు తెలిసే ఉంటుంది. ఈ బెల్షస్సరు అనే రాజు ఎవరు? ఈ బెల్షస్సరు అనే రాజు ఎవరంటే మీకు తెలిసే ఉంటుంది, చెప్పగలరా? నాకు ఒక అలవాటు ఉంది, సమాధానం కింది నుంచి వస్తే నేను ముందుకు సాగాలని. కొంచెం చెప్పాలి. బెల్షస్సరు అనే రాజు ఎవరు? ఆయన నెబుకద్నెజరు రాజు యొక్క కుమారుడు కదా. ఇతను ప్రపంచాన్ని ఏలుతూ కానీ ఒక రెండు వర్గాలను, ఒక రెండు జనాంగాన్ని ఏలట్లేరండి. ఎవరు? నబుకద్నెజర్ రాజు. చివరికి ఆ జనాంగం ఎవరి జనాంగం అంటే దేవుని జనాంగం, ఇజ్రాయేలీలు, యూదులు. వారి మీద కూడా దేవుడు వీరికే అధికారం ఇచ్చేశాడు. ఎందుకు అంటే వారు కూడా దేవుని మాటకు లోబడలేదు కాబట్టి. 40, 40, 40, మూడు నలభైలు 120 సంవత్సరాలు రాజులుగా ఏలిరు మన ఇజ్రాయేలీలు 12 గోత్రికుల మీద. తదనంతరము వాళ్ళు చీలిపోయారు. సొలొమోను మహారాజు రాజ్యము తర్వాత చీలిపోయి రెండు గోత్రికులు ఒక రాజ్యం యూదా రాజ్యంగా, 10 గోత్రికులు ఒక రాజ్యంగా చీలిపోయినను. సరేలే నా పిల్లలే కదా, ఒక కుటుంబంలో ఇద్దరు కుమారులు ఉన్నను వాళ్ళు ఎలాగైతే చీలిపోయి ఈ రోజులలో జీవితాన్ని సాగిస్తున్నారో అలాగనే సాగనిస్తారు నా కుమారులని అవకాశం ఇస్తే, దాన్ని కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని ఈ ప్రజల్ని దేవుడు బుద్ధి చెప్పాలని దేవుడు ఈ బబులోను సామ్రాజ్యం చేతికి అప్పగిస్తే, అప్పుడు ఈ బబులోను సామ్రాజ్యానికి రెండో అధిపతిగా బెల్షస్సర్ అనే రాజు వచ్చిన తర్వాత చేస్తున్న పని, దేవుడు ఏమిచ్చాడు ఇప్పుడు ఈ బెల్షస్సర్ రాజు గారికి? సింహాసనం ఇచ్చాడు. ఎవరి మీద? దేవుని ప్రజల మీద. దేవుని ప్రజల మీదనైనా పక్షులు జంతువుల మీద కూడానా, అన్నిటి మీద. అది ముందొచ్చే వచనాలలో మనకు కనిపిస్తుందండి. ఇస్తే ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలా, దుర్వినియోగం చేసుకోవాలండి? ఒకసారి చెప్పండి ప్రియమైన దేవుని వారలారా.